భగవంతుడు ఎత్తైన కొండలపై వెలియడానికి గల అర్థాన్ని మీరు ఎప్పుడన్నా తెలుసుకోగలిగారా? భక్తులమైన మనము ఆ స్థాయికి చేరుకోవాలంటే మనం కూడా అంత ఎత్తుకు ఎదగాలన్న ప్రధానమైన పరమార్థం అందులో దాగి ఉంది. ఆయన దరికి చేర్చేది జ్ఞానం. అలాంటి జ్ఞానానికి వేదాలకు తల్లి అయినటువంటి గాయత్రి అమ్మవారి యొక్క పవర్ఫుల్ మంత్రాన్ని ఇంకాస్త డీప్గా ఈరోజు అనాలిసిస్ చేద్దామా? ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గోదేవస్య ధీమహి ధియోయోనః ప్రచోదయాత్. ఓం ఆది ప్రణవనాదం, భూర్ భౌతిక శరీరం లేదా భౌతిక రాజ్యం, భువ ప్రాణశక్తి లేదా మానసిక రాజ్యం, సువ ఆత్మ లేదా ఆధ్యాత్మిక లోకం. మనలోని భౌతిక మానసిక ఆధ్యాత్మిక లోకాలను సమన్వయపరుస్తూ శక్తిని జ్ఞానాన్ని ప్రసాదించమని కోరుకుంటూ, తత్ ఆ దేవుడైన సవితుర్ ప్రత్యక్ష నారాయణుడైన ఆ సూర్యుడిని వరేణ్యం ఆరాధిస్తూ, భర్గో ప్రకాశం, దేవస్య సర్వోన్నతమైన ప్రభువు, ధీమహి ధ్యానం చేస్తూ, ధియో ఆ జ్ఞానం యొక్క కాంతి మనపై ప్రసరింప చెయ్యాలని చెప్పి మనం ప్రార్థన చేస్తున్నాం. సర్వలోకాలకు అధిపతి అయిన ప్రభు యొక్క దివ్యకాంతిపై మనం ధ్యానం చేస్తూ ఆ జ్ఞానం యొక్క శక్తి మనల్ని శుద్ధి చేసి సత్యం, ధర్మం, జ్ఞానం వైపు మనల్ని నడిపించుగాక. ప్రాణ, అపాన, ఉదాన, సమాన, వ్యాన ఈ పంచప్రాణాలకు శక్తి ప్రదాయిని గాయత్రి అమ్మవారు. మీరు ఎప్పుడన్నా గమనించారా? నార్మల్ వ్యక్తులకి నిత్యం గాయత్రి అమ్మవారి మంత్రాన్ని పఠించే వ్యక్తుల యొక్క ఆరా మరింత ప్రకాశవంతంగా ఉంటుంది. ఓంతో ప్రారంభమయ్యి ఇరవై నాలుగు అక్షరాలతో కూడిన ఈ పవిత్రమైన గాయత్రి మంత్రాన్ని నిత్యం పఠిస్తే మనలోని జీవశక్తి ఉత్పన్నమయ్యి జీవనాడులు శుద్ధి అవుతాయని చెప్పేసి నమ్మకం. అలాగే మన భౌతిక, మానసిక, ఆధ్యాత్మిక ఎదుగుదలకు అవసరమయ్యే శక్తుల్ని కూడా అమ్మవారు ప్రసాదిస్తారని చెప్పేసి మన భక్తుల నమ్మకం. సో మీరు కూడా నిత్యం గాయత్రి అమ్మవారి మంత్రాన్ని పఠిస్తారు కదూ?
ధీమహి ధియోయోనః ప్రచోదయాత్.